Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అవునండి, మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు కొత్తగా చలికాలంలో వచ్చే వైరసెస్లో భాగంగా చైనాలో హెచ్ఎంపివి వైరస్ అనేటటువంటిది కొత్తగా వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువ కేసెస్ వచ్చాయని వాళ్ళు రిపోర్ట్ చేశారు. కానీ ఇది కొత్తగా తయారైన వైరస్, కొత్తగా మనం కనుక్కున్న వైరస్ కాదు. మనకి ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు నుంచి కూడా ఈ వైరస్ చైనాలో ఉంది, ప్రపంచం అంతా ఉంది, భారతదేశంలో కూడా ఉన్నది. కాకపోతే ఎక్కువ కేసులు ఈసారి చైనాలో రిపోర్ట్ అయ్యాయి అంతే. ఇది కొత్తగా వచ్చిన వైరస్ కాదు, దాని గురించి మనకు తెలియంది కాదు. ఈ వైరస్ ఎవరిని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది అంటే ఎక్కువగా పద్నాలుగు వయసు కంటే తక్కువ పిల్లల్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేయడం అనేది చైనాలో చూసాం, భారతదేశంలో ఇంతకుముందు కూడా మనం చూసాం. సో పెద్దవాళ్ళ రావడం ఈసారి చైనాలో జరిగింది. సో ఈ రోగ లక్షణాలు ఏంటంటే మామూలు జలుబుకి ఎట్లా అయితే వస్తుందో, సర్ది సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవే సిమ్టమ్స్ మనం చూస్తూ ఉంటాం. అంటే ముక్కు కారడం, కొంచెం జ్వరం రావడం, గొంతు నొప్పి, పొడి దగ్గు ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఈ హెచ్ఎంపివి వైరస్కి మాత్రం పిల్లల్లో ఎస్పెషల్లీ అది ఊపిరితిత్తుల్లోకి సోకి న్యూమోనియా అంటాం. సో అది తగ్గని జ్వరంతో కంటిన్యూస్గా దగ్గుతోటి మూడు రోజుల కంటే ఎక్కువ మనం రావడం గమనిస్తూ ఉంటాం. ఇది పిల్లలు ఎక్కువ చూసే వైరస్ అని చెప్తున్నాం. కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, వెంటిలేటర్ అవసరం పడటం కూడా మనం ఇండియాలో రిపోర్ట్ చేసాం, రిపోర్ట్ చేయడం మనం గమనించాం. భారతదేశంలో ఇప్పుడు దాకా నాలుగు కేసులు రిపోర్ట్ అయ్యాయండి. రెండు బెంగళూరులో, ఒక కేసు అహ్మదాబాద్లో రిపోర్ట్ అవ్వడం చూసాము. బెంగళూరులో ఒక మూడు నెలల పిల్లవాడు, ఒక ఎనిమిది నెలల పాప, ఇద్దరు ఎఫెక్ట్ అవ్వడం చూసాం. ఇద్దరు కూడా డిశ్చార్జ్ అయిపోయారు, ఇద్దరికి ప్రాబ్లమ్స్ లేకుండా డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అహ్మదాబాద్లో మాత్రం ఒక పాప అడ్మిట్ అయ్యి మూడు నెలల పాప, ఆ పాప రావడం రావడం కొంచెం సీరియస్ ప్రాబ్లంతో రావడంతో వెంటిలేటర్ పెట్టడం జరిగింది. వెంటిలేటర్ తీసేశారు. ఆ పిల్ల డిశ్చార్జ్ కాలేదు, కానీ చక్కగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే హెచ్ఎంపివి వైరస్ వల్ల ప్రాణహాని ఉండదు. ఇది ఊపిరితిత్తుల్ని ఎఫెక్ట్ చేసే ఒక వైరస్ మాత్రమే, ప్రాణాలు తీసేటటువంటి వైరస్ కాదు. సో మనం అంత కంగారు పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కరోనా లాగా ఇది లక్షల మందిని ఎఫెక్ట్ చేసే వైరస్ కాదు. అఫ్ కోర్స్ మామూలు రొటీన్గా వచ్చే వింటర్ వైరసెస్ లాగా ఎక్కువ మందిని ఎఫెక్ట్ చేసినప్పటికీ కూడా ఇది లక్షల మందిని ఒకేసారి పాండమిక్ అంటాం చూసాం, అంటే ప్రపంచం మొత్తం మీద ఎన్నో దేశాలను ఎఫెక్ట్ చేసేటటువంటి వైరస్ కాదు. లోకలైజ్డ్గా స్ప్రెడ్ అవుతుంది, అక్కడతో అది ఇంకా స్ప్రెడ్ అయ్యే లోపల తగ్గిపోతుంది. సో పాండమిక్ లెవెల్లో వచ్చేటటువంటి వైరస్ ఇది కాదు. సో ఇప్పుడు దాకా మనకి భారతదేశంలో రిపోర్ట్ కాలేదు అనడం కరెక్ట్ కాదు. ఎందువల్ల అంటే నేను చెప్పినట్టుగా న్యూస్ అంశంలోనే బెంగళూరులో రెండు, అహ్మదాబాద్లో ఒకటి వచ్చింది.
ఇవి రిపోర్టెడ్ కేసులు. రిపోర్ట్ కాని కేసులు చాలా ఉన్నాయి. నేను మాట్లాడినటువంటి పిల్లల డాక్టర్లతో మాట్లాడితే ఎస్పెషల్లీ వాళ్ళు చాలా మందికి, అంటే చాలా మంది కంటే నేను ఇద్దరితో మాట్లాడాను. ఒక ఒక ఆవిడ దగ్గర నాలుగు కేసులు ఉన్నాయి, ఇంకో పిల్లల డాక్టర్ దగ్గర కనీసం రెండు కేసులు వాళ్ళు రిపో వాళ్ళు టెస్టింగ్లో వచ్చింది వాళ్ళకి. సో హైదరాబాద్లోనే హెచ్ఎంపీ వైరస్ ఉంది, కానీ అది ఎపిడమిక్ లాగా హైదరాబాద్లోనే లేదు కదా. సో ఆ వైరస్ వల్ల ఎంత హాని ఉందనేది మనకే తెలుస్తుంది కదా. సో ఇది పిల్లల్లో ముఖ్యంగా వచ్చేది, పిల్లల్లో స్ప్రెడ్ అవుతుంది. మరి చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తుంటాం, స్కూల్ పిల్లల్లో కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ఈ వైరస్ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి అంటే, ఇది పిల్లల్లో వచ్చే వైరస్ కాబట్టి స్కూల్ పిల్లలకి మాస్కులు వేయడం అనేది ఎంతో అవసరం. ఎందుకంటే పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళంతా జాగ్రత్తలు తీసుకోరు. ఒకళ్ళు ఒక క్లోజ్ స్పేసెస్లో ఎక్కువగా ఉంటారు. ఆడుకుంటూ ఉన్నప్పుడు వాటికి క్లాస్ రూముల్లో కూడా అంత విశాలంగా ఉండేటువంటి క్లాసులు పెట్టే స్కూళ్ళు ఈ రోజుల్లో చూడం కదా. సో ఒకే బెంచ్లో ముగ్గురు నలుగురు కూర్చోబెట్టేస్తారు, అక్కడ దగ్గితే మిగతా అందరూ పీలుస్తుంటారు. కాబట్టి సో స్కూల్ పిల్లలకి మాస్క్ వేసుకోవడం అలవాటు చేయడం అనేది ఎంతో అవసరం. అట్లాగే ఆ టీచర్లకి చెప్పడం అవసరం. ఇట్లా మనకి హైదరాబాద్లో కూడా వైరస్ రిపోర్టెడ్ పిల్లలకి ఎక్కువ వస్తుంది కాబట్టి మా పిల్లలకి మాస్క్ అలౌ చేయండి అని మనం వాళ్ళని అడిగి మాస్క్ అలౌ చేసినట్లయితే పిల్లలకి అలవాటు చేయాలి. ఇక్కడ వేసుకుంటారు, ఇంటికి వెళ్ళి తీసేస్తారు, స్కూల్కి వెళ్ళి తీసేస్తారు. సో వాళ్ళని కొంచెం మాస్క్ వేసుకునేటట్టుగా ఉంటే వాళ్ళు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలరు. ఎందుకంటే మనం స్కూల్లో బిహేవియర్ వాళ్ళు కంట్రోల్ చేయలేం కదా. ఇది ఈ సంవత్సరం వచ్చినటువంటి వైరసెస్లో ఇన్ఫ్లుయెన్జా వైరస్ అంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిపోర్ట్ అయినటువంటి రిపోర్ట్స్ ప్రకారం, అంటే అమెరికాలో సిడిసి అని ఉంటుందండి, centre for disease control. So వాళ్ళు ప్రతి వారము ఏ ఏ వైరసెస్ ఉన్నాయి అమెరికాలో అనేవి వీక్లీ రిపోర్ట్ ఇస్తారు. సో దాని ప్రకారం వాళ్ళ దాని ప్రకారం చూసినప్పుడు ఇన్ఫ్లుయెన్జా కామనెస్ట్ వైరస్, తర్వాత పిల్లల్లో వచ్చే వైరసెస్ కొన్ని ఉన్నాయి ఆర్ఎస్వి అని ఇట్లాంటివి. తర్వాత నాలుగో మూడో పొజిషన్లో హెచ్ఎంపీవీ వైరస్, నాలుగో పొజిషన్లో కరోనా ఉన్నది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే కరోనా కేసులు బాగా తక్కువగా గమనిస్తున్నాం. మిగతా వైరస్ల వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తప్ప కరోనా ఎక్కువ లేదు. సో హెచ్ఎంపీవీ వైరస్ వల్ల ప్రాణహాని అంటూ ఇప్పుడు దాకా చైనాలో కానీ ఇండియాలో కానీ రిపోర్ట్ కాలేదండి. సో దీనివల్ల ఏదో ప్రమాదం జరగబోతోంది, పాండమిక్ లెవెల్లో ఉంది, ఇలాంటివి అన్నీ కూడా దుష్ప్రచారాలు మాత్రమే. లేదా వాళ్ళు పూర్తిగా రీసెర్చ్ చేయక కనీసం ఇంటర్నెట్లో కూడా ఈ వైరస్ గురించి చదవకుండా చేసినటువంటి స్టేట్మెంట్లు తప్ప దీనిలో ఇవి అన్నీ కూడా సత్యజూరాలే. ఇన్ఫ్యాక్ట్ ఇండియాలో మన హెల్త్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ అతుల్ గోయల్ అని, దాన్ని డిసిహెచ్ఎస్ అంటారు, ఆయన డైరెక్టర్ Director General of Health Services ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ ఆయన ఆయన ఒక డిసెంబర్ మూడో సారీ జనవరి మూడో తారీఖున స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ వైరస్ భారతదేశంలో ఉన్నప్పటికీ కూడా అది ప్రమాదకరమైనటువంటి వైరస్ కాదు, దానివల్ల మనకి ఎక్కువగా ప్రాణహాని జరిగే అవకాశం లేనే లేదు. ఇకపోతే ఈ లాక్డౌన్లు ఇవి అంటారా, అసలు వాటి గురించి మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు. అఫ్ కోర్స్ కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టుగా మనకి న్యూస్ రిపోర్ట్స్ చూస్తున్నాం ఇండియాలో వైరస్ లేదని, అది కాదు. ఎందువల్లంటే వైరస్ డాక్టర్ ప్రాక్టీస్లో వస్తున్నాయి, వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ చేసే ఆ కరోనా లాగా ఆ ఈకో సిస్టమ్ ఇప్పుడు లేదు కాబట్టి ఇవి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి రావట్లేదు మాత్రమే. సో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి దృష్టికి వచ్చినవి కానివ్వండి, న్యూస్ రిపోర్ట్స్ కంటే డెఫినెట్గా ఎక్కువ కేసులు ఇండియాలో ఉన్నాయి. ఎందుకంటే ఇది కొత్తగా ఇండియాలో వచ్చిన వైరస్ కూడా కాదు, ఆల్రెడీ ఇండియాలో సంవత్సరాల నుంచి ఉన్నది. సో మనకి చైనాలో వచ్చినంత ఎక్కువ ఉధృతంగా ఎపిడమిక్ లాగా రావట్లేదు, కానీ ఇండియాలో ఉన్న వైరస్ ఉంది, దానికి ఇన్ఫెక్షన్ కూడా జరుగుతున్నాయి, కేసెస్ కూడా రిపోర్ట్ అవుతున్నాయి. మీడియాలో రిపోర్ట్ అయిన కంటే ఎక్కువ కేసెస్ ఉన్నాయి, వాళ్ళకి ఎవరు ప్రాణహాని రావట్లేదు కదా. సో మనం దీని గురించి అతిగా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేనే లేదు. మనం ఇది పిల్లల్లో వచ్చే ఎక్కువ వైరస్ అని అంటున్నాం, మరి పెద్దవాళ్ళు రాదా? ఫర్ ఎగ్జాంపుల్ చైనాలో ఈసారి పెద్దవాళ్ళని ఎఫెక్ట్ చేసింది కదా అని మనకు అనుమానం రావచ్చు. పెద్దవాళ్ళని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. చైనాలో ఇది అదే జరిగింది, భారతదేశంలో కూడా జరగచ్చు. ఎవరికి ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుందంటే సేమ్ ఇప్పుడు మన కరోనా చెప్పినట్టుగానే కిడ్నీ ప్రాబ్లం, అంటే ఎవరికైతే రోగ నిరోధక శక్తి వీక్గా ఉంటుందో, అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, గుండె బలహీనంగా ఉన్నవాళ్ళు, డయాలసిస్ మీద ఉన్నవాళ్ళు, లివర్ చెడిపోయిన వాళ్ళు, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ తీసుకున్న వాళ్ళు, కిడ్నీ కానీ లివర్ కానీ ఇంకోళ్ళ నుంచి మనం తీసుకున్నాం అనుకోండి, ఆ ఆర్గాన్ పని చేయడానికి బయట నుంచి వచ్చింది కాబట్టి రోగ నిరోధక శక్తిని వీక్ చేసేటటువంటి, తగ్గించేటటువంటి, సప్రెస్ చేసేటటువంటి మందులు ఇస్తారు. So already weak and immune system మీద ఇన్ఫెక్షన్లు వస్తే అది తీవ్రంగా ఉంటాయి. సో పెద్దవాళ్ళలో ఎవరికైతే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, డయాలసిస్ అవుతున్న వాళ్ళు, గుండె వీక్గా ఉన్నవాళ్ళు, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ తీసుకున్న వాళ్ళు, ఏ కారణం చేతైనా స్టెరాయిడ్ మందులు తీసుకుంటున్న వాళ్ళు, ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిన వాళ్ళు, అండ్ సిగరెట్ చేత లేదా ట్యూబర్క్లోసిస్, టీబీ వల్ల కానివ్వండి, ఊపిరితిత్తులు ఆల్రెడీ డ్యామేజ్ అయి ఉన్న వాళ్ళకి ఈ వైరస్ సోకినప్పుడు మామూలు కంటే కూడా తీవ్రమైనటువంటి డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇది ప్రాణహాని ఇప్పుడు దాకా ఇప్పుడు చేసిన దాఖలాలు లేవు కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైతే ఈ ప్రాబ్లం వస్తుందో వాళ్ళు ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది అవసరం. ఎర్లీగా అంటే ఏమిటండి అని మీరు అనొచ్చు. మూడు రోజుల కంటే ఎక్కువగా జలుబు కానీ, జ్వరం కానీ, దగ్గు కానీ ఉన్నట్లయితే నాలుగో రోజు పొద్దున డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీరు త్వరగా ట్రీట్మెంట్ ఇన్స్టిట్యూట్ చేస్తారు. ఈ వైరస్ ఇంకా ఊపిరితిత్తులకు పోకుండా, లేకపోతే ఊపిరితిత్తులకు పోయి అది ఎక్కువ డ్యామేజ్ చేయకుండా మనం మనం కాపాడుకోవచ్చు.
మనకు తెలిసి ఇప్పుడు దాకా ఈ వైరస్ వచ్చిపోయే వైరస్ తప్ప కరోనా లాగా ఊపిరితిత్తులు డ్యామేజ్ చేసి ఫైబ్రోసిస్ వచ్చి ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్కి, కోర్స్ ఇంతకంటే కరోనా ప్రాబ్లమ్స్ కూడా లేవు. జనాలు ఎన్నో సడన్ డెత్లని ఇవన్నీ చాలా ఇప్పటికీ అంటున్నప్పటికీ కూడా కరోనాతో ఏంటంటే ఊపిరితిత్తుల్ని డ్యామేజ్ చేసి పోతుంది. ఆ గుణం కూడా లేనటువంటిది హెచ్ఎంపీవీ వైరస్. ఇది నిజం. సో మనం ఇది ఈ నిజాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ బేసిస్ మీద ఆలోచించాలి తప్ప half researched experts, half knowledge ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ మాట్లాడిన ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ కాని దాన్ని మీరు విని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. సో నిజాలు గమనించి దాని అనుగుణంగా మిమ్మల్ని మీరు మీ బిహేవియర్ని చూసుకోండి తప్ప కొత్త కొత్త కొన్ని ల్యాబ్స్ కూడా కొత్తగా హెచ్ఎంపీవీ ప్యాకేజీలను ఇవ్వడం అనేది ఇవన్నీ కూడా సొంత లాభం గురించి మాత్రమే. సో సొంత లాభం గురించి వాళ్ళు కొంత మానుకుని ప్రజలకి పొరుగు వారి సాగు పడవే అన్నారు మన గురజాడ గారు. సో అది గమనించి మనం ఇంకోళ్ళని భయపెట్టే కంటే ఇంకోళ్ళని కరెక్ట్గా ఎడ్యుకేట్ చేసినట్లయితే వాళ్ళకి ఎక్కువ మనం మంచి చేస్తాం, సమాజానికి మంచి చేస్తాం. మనం మంచి అనిపించుకోవాలి తప్ప వ్యాపారుడు వ్యాపారవేత్త అనిపించుకోవటం మంచి పని కాదు కదా. సో ఇంకోళ్ళకి మంచి చేద్దాం, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేద్దాం, దానిలో నిజా నిజాలు చెప్దాం. ఒకవేళ రిస్క్ ఉంటే చెప్దాం, రిస్క్ లేకపోయినా చెప్దాం. దానివల్ల ప్రజలకి ఎక్కువ మంచి జరుగుతుందండి. నమస్కారం.